Prime 9 News స్థాపించిన అనాతి కాలంలోనే అన్ని వర్గాల ప్రజల మన్ననలు పొంది మూడు మిలియన్ల సబ్స్క్రైబర్లను సంపాదించినటువంటి Aswaraopeta MLA Jare Adinarayana తెలియజేశారు. ఇక ప్రైమ్ నైన్ ఛానల్ యాజమాన్యం, సిబ్బందికి కూడా అభినందనలు తెలియజేశారు.
వారికి, వారి యాజమాన్యాన్ని కూడా ప్రత్యేకంగా నా నియోజకవర్గ ప్రజల తరఫున నేను ప్రత్యేకంగా వారికి దసరా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను. ఈరోజు మొదటి దశలో ప్రారంభమైనటువంటి మొదటి దశలోనే అతి తక్కువ కాలంలోనే మరి ముప్పై లక్షల మంది సబ్స్క్రైబర్గా ఈరోజు ఏర్పడటం అంటే చాలా సంతోషం. అదేవిధంగా ఈ ఒక్క సంవత్సరం రాబోయే ఒక్క ఏటా లోపటే కోటి మంది సబ్స్క్రైబ్స్ కావాలని చెప్పేసి నేను కోరుకుంటా ఉన్నాను.